రాష్ట్రంలో భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి cpim పార్టీ పోటీ చేస్తూ ఉన్నది. ఇక్కడ ఎండి జహంగీర్ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. నామినేషన్ కూడా వేయటం జరిగింది. కాబట్టి ఎన్నికల్లో భువనగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి వామపక్షాలు కానీ, ప్రజలు కానీ, ప్రజాతంత్రవాదులు కానీ, లౌకికవాదులు కూడా పెద్ద ఎత్తున cpim పార్టీని ఆదరించాలి, సుత్తెకోడల నక్షత్రం గుర్తు మీద ఓట్లేయాలి, జహంగీర్ని ఎన్నికల్లో గెలిపించాల్సిన బాధ్యత ప్రజల మీద ఉంది. పేద ప్రజల కోసం అలుపెరగని పోరాటం జరుగుతున్న నేపథ్యంలో ఆనాడు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నుండి నేటి వరకు ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల మీద నిరంతరం పోరాటం చేసేది cpim పార్టీ. కాబట్టి ఎన్నికల్లో cpim పార్టీని గెలిపించాలి. అలాగే ఇక్కడ ఈ భువనగిరి నియోజకవర్గంలో బీజేపీ కూడా ముందుకు వస్తున్న పరిస్థితి ఉన్నది. బీజేపీ మతత్వంతో గత 10 సంవత్సరాల నుంచి కేంద్రంలో బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తుంది. ముఖ్యంగా రైతాంగ వ్యతిరేక చట్టాలు తీసుకురావడం కోసం ప్రయత్నం చేసింది. సంవత్సర కాలం పాటు రైతులు దేశవ్యాప్తంగా చేసిన ఉద్యమంలో భాగంగా తప్పని పరిస్థితుల్లో బీజేపీ తన విధానాన్ని రద్దు చేసుకోవడం జరిగింది. కార్మిక వ్యతిరేక చట్టాలను 4 కోళ్లు తీసుకొచ్చి కార్మిక హక్కుల్ని కాలరాస్తుంది. అనేక సంవత్సరాల నుంచి పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక హక్కుల్ని కాలరాయడానికి పూనుకొని కార్పొరేట్ శక్తులకు అనుకూలమైనటువంటి విధానాలు తీసుకొస్తూ ఉంది. ఈ బీజేపీ ఉన్నటువంటి 10 సంవత్సరాల కాలంలో కార్పొరేట్ శక్తులు పెద్ద ఎత్తున భారతదేశాన్ని దోపిడీ చేసుకున్నారు. ఈ 10 సంవత్సరాల కాలంలో ఆదాని అంబానీలు లక్షల కోట్లకు సంపాదన ఎగబాకిండ్రు. ప్రపంచ ధనవంతుల దగ్గరికి చేరినటువంటి పరిస్థితి ఉంది. అంటే పెద్ద ఎత్తున దోపిడీ జరిగినటువంటి పరిస్థితి ఉన్నది. దేశంలో పేదరికం మరీ పెరిగిపోయింది. కరోనా కాలంలో పేద ప్రజలు బాగా అనేక ఇబ్బందులు ఎదుర్కొని అనేక మంది చనిపోయినటువంటి పరిస్థితి కరోనా కాలంలో జరిగింది. ఇట్లా అనేక రకాల ఉపాధి హామీ పథకాన్ని ఇలా రద్దు చేయడం కోసం అనేక రకాలుగా ప్రయత్నిస్తూ ఉంది. తన పని దినాల్ని తగ్గిస్తూ ఉంది. ఉపాధి హామీ పథకంలో ప్రజలకు 600 రూపాయలు ప్రతిరోజు అందించాలని cpim పార్టీ డిమాండ్ చేస్తుంది. ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు cpim పార్టీని పెట్టినటువంటి ఉపాధి పథకాన్ని ఇప్పటికీ అమలు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఈ అమలు జరగడంలో అనేక లోపాలు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి పెద్ద ఎత్తున దేశంలో బీజేపీ ప్రభుత్వం ప్రజాతంత్రవాదుల మీద, లౌకికవాదుల మీద దాడి జరుగుతూ ఉన్నది. మతోన్మాదాన్ని పెచ్చరిల్లేటట్టుగా ప్రయత్నం చేస్తూ ఉంది. రాముని పేరు చెప్పి 10 సంవత్సరాల నుంచి అధికారంలోకి వచ్చింది. రామ మందిరాన్ని నిర్మించడం కూడా జరిగింది. అయినా ప్రజలు ఇలా రామ మందిరాన్ని చూస్తలేరు, ఎవరిని చూస్తలేరు, ప్రజా సమస్యలను చూస్తూ ఉన్నారు. ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగా ధరలు పెరిగిపోయినాయి. పెట్రోల్ డీజిల్ ధరలు కూడా బాగా పెరిగినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో బీజేపీని ఎన్నికల్లో గెలిచే పరిస్థితి లేదు. దానికి తోడు ప్రజల విధానాలు, ప్రజా ప్రయోజనం కోసం పోరాడుతున్నటువంటి cpim పార్టీని గెలిపించాల్సిన అవసరం ఉన్నది. అందువల్ల ఈ ప్రాంతంలో భీమినేని నరసింహారెడ్డి గారు, మల్లు స్వరాజ్యం గారు, మల్లు
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.